హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur city market Surat Bombay discount store నుంచి వెస్ట్రన్స్ కలెక్షన్ అయితే చేస్తున్నారండి. వెస్ట్రన్స్ కలెక్షన్ లో కూడా మామూలు కలెక్షన్ కాదు, మీకు లాభాలు వచ్చే కలెక్షన్ అంతా వెతికి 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 ఈ రోజు ఉన్న డిజైన్స్ లో the best share చేస్తున్నాం అనమాట. ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఖచ్చితంగా మీకు లాభం అయితే పీస్ టు పీస్ అయితే వస్తుంది అనమాట. అండ్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. అలానే నిన్నటి రోజున, మొన్నటి రోజున, అవతల మొన్న అన్ని కూడా పెట్టిన సారీస్ కలెక్షన్ అయితే చాలా మంది రీసెల్లర్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్త డిజైన్స్ వస్తున్నాయా, ఇంకా ఉన్నాయా అని కొంతమంది అయితే అడుగుతున్నారు. ఏ రోజుకు ఆ రోజు, ఏ పూటకు ఆ పూట, దసరా పండగ అండి, 9 రోజులు పెద్ద పండగ అయితే మామూలుగానే షాప్ అంతా కలెక్షన్. ఇంత పెద్ద పండగకి ఇంకెంత కలెక్షన్ మెయింటైన్ చేస్తా మీరే ఎక్స్పెక్ట్ చేయండి. సో కలెక్షన్ అయితే ఫుల్ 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 అనమాట. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104, Guntur city market, మన Surat Bombay discount store. So westerns best collection, best designs అని చెప్పాను. సో లేట్ చేయకుండా డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలాంటి పీస్లు అయితే పీస్ లో కట్టలో ప్రతి డిజైన్, ప్రతి కలర్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇవి మాత్రం ముందే ముందే మన సబ్స్క్రైబర్లకి యాజ్ ఒక ఫ్రెండ్ గా చెప్తున్నాను, ఒక్కొక్కరు 2-3 సెట్లు వేసుకోండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇవి తొందరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి అనమాట. ఎందుకు అంటే ఇదిగోండి, ఇదంతా కూడా మనకి సిసింద్రి పెడల్ స్టైల్ విత్ మనకి మార్బుల్ క్రష్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా హార్ట్ షేప్, అలానే మనకి ఫర్ మెటీరియల్ అటాచ్డ్ మనకి ఇలా ఇలా రోప్స్ అయితే వచ్చినాయి. ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా వైట్ విత్ మనకి ఇక్కడ అంతా కూడా డెనిమ్ మెటీరియల్ రెడ్ కలర్, కిందంతా కూడా మనకి డిఫరెంట్ మనకి సర్కిల్ బాల్ లేస్ అనమాట. సూపర్ అండి. ఫ్రీ సైజు ఆల్మోస్ట్ ఒక అంటే 10 to 15 years అలా బాగుంటుంది. అండ్ వీటిలో కలర్స్ అనమాట. చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చినాయో. పిస్తా గ్రీన్ లో డార్క్ పీచ్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చరికి నావీ బ్లూ. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹250 ఓన్లీ అండి. పీస్ కి పీస్ లాభం అయితే ఈజీగా వస్తుంది, మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇందులోనే ఈ స్టైల్లోనే ఇంకొక డిజైన్ ఉంది, ఇది కూడా మీకైతే నేను షేర్ చేస్తున్నా చూడండి. సూపర్. ఇది పెడల్స్ పెడదాము, బ్యాక్ సైడ్ ఉన్నాయి ఇలా అనమాట. వెరీ వెరీ నైస్. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు అటాచబులే అండి. ఇది మనకి Attachable, ఇక్కడ అటాచ్ ఉంది ఇట్లా అనమాట.
Detachable? Attachable.
వెరీ నైస్ అండి. పీస్ అయితే సూపర్. అండ్ మనకి blue combination, teddy bear look and మనకి వైట్ కలర్ అటాచ్డ్ రోప్స్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి మనకి వచ్చేసరికి డార్క్ పిస్తా గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్, అలానే పింక్ కలర్. సూపర్. ఇది కూడా మనకి ప్రైస్ జస్ట్ ₹250 ఓన్లీ. సూపర్ ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఇలాంటివి మాత్రం 2 వేసుకోవటం బెటరు, ఎందుకైనా మంచిది, తొందరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి.
సో చూస్తున్నారు కదా వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఎక్సెల్ సైజు. ఇది కూడా అసలు స్పెషల్ ప్రైస్, పర్ఫెక్ట్ XL. And మనకి వచ్చరికి కాలర్ నెక్ అయితే వచ్చింది. అలానే మనకి హాండ్స్, అలానే మనకి వచ్చరికి అంతా కూడా గ్రిప్ అయితే వస్తుంది అనమాట. వైట్ మీద మనకి బచ్చల పండు అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది కనుక మీరు చూస్తే ఫ్రంట్ నుంచి మనకి బాటమ్ వరకు బటన్స్ ఇచ్చేసారు. అండ్ సైడ్ ఇలా మనకి లేస్ అయితే వచ్చింది. ఇది మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇలా మనం బ్యాక్ సైడ్ ఇలా షేప్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ వెస్టర్న్. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీను, అలానే మనకి బ్లూ కలర్, అలానే మనకి red colour. XL size perfect అండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ప్రైస్ కేవలం కేవలం 200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ ఎమ్ ఎల్ సైజెస్ అండి. అండ్ చూస్తున్నారు కదా, మంచి డార్క్ మీద చిన్ని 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 బుడ్డి బుడ్డి ఫ్లవర్స్ అండి. ఇది 3 layers, 1 and 2 and 3 layers అనమాట. చాలా చాలా బాగుంది ఫినిషింగ్ అయితే, వేసుకుంటే మస్తు ఉంటుంది. విత్ మనకి కాలర్ నెక్ వస్తుంది. అలానే మనకి 4 బటన్స్ అయితే ఇచ్చేసారు. అలానే మనకి వచ్చరికి ఇదిగోండి 3/4 హ్యాండ్స్. అండ్ మనకి ఇలా బెల్ట్ అయితే వచ్చిందనమాట. మనకి ఇలా టైట్ ఫిట్టింగ్ ఇక్కడ చేసుకోవచ్చు, రోప్స్ ఉంటాయి. బెల్ట్ పెట్టుకుంటే ఇదనమాట లుక్. చాలా బాగుంటుంది అసలు. వెస్ట్రన్స్ మాత్రం మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ప్రైస్ 240. అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి black and navy blue. Super colour chart. Open pick ఇచ్చిందేమో మనకి బాటిల్ గ్రీన్. 240 రూపీస్ ఓన్లీ అండి. ఎమ్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జార్జెట్ విత్ మనకి క్రష్, అలానే మనకి సాటిన్, జెరీ లైన్స్, ఇదంతా కూడా ఎలాస్టెడ్ అయితే వస్తుంది అనమాట. గ్రిప్ భలే ఉంటుందండి. అలానే మనకి వచ్చరికి ఈ బటన్స్, లేస్ కూడా సూపర్. అలానే మనకి వచ్చరికి ఇదిగోండి 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చరికి బెల్ స్లీవ్స్ బార్డర్ అనమాట. వెరీ వెరీ నైస్. విత్ మనకి ఇంకా ఇంకా అందంగా ఉండడం కోసం మనకి హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేశారు. సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే మాత్రం. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఏమేమి ఉన్నాయో ఒక లుక్ అయితే వేయండి. మంచి పింక్ అవైలబిలిటీలో ఉంది, అలానే గ్రీన్ కలరు, అలానే మనకి ఎల్లో కలర్ అనమాట. సూపర్. అండ్ మీకు ఓపెన్ పిక్ కూడా నేనైతే చూపిస్తాను. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 270 rupees only. L XL sizes అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు ఇదంతా కూడా వైట్ మీద చూసారు మీరు special. Next same price and ఇది కూడా మనకి వెస్ట్రనే అయితే మనకి డార్క్ కలర్ చార్ట్ అనమాట. సో సో బ్యూటిఫుల్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్స్ అయితే వస్తాయి. అండ్ మనకి వెస్ట్ పార్ట్ ఏమో క్రష్ అంతా కూడా దగ్గరగా ఉంటుంది, ఉండే కొద్దీ మనకి దూరంగా ఉంటుంది అనమాట. మనకి డిజిటల్ ఫ్లవర్ వీవింగ్ వచ్చింది, సిల్వర్ సాటిన్ వచ్చింది. అండ్ మనకి కింద ఫ్రాక్ లుక్ వచ్చింది. అలానే మనకి వచ్చరికి హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా నాట్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ హ్యాండ్స్ గ్రిప్ వచ్చిందండి. Super super super. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ అనమాట. ఇందులో రిమైనింగ్ ఏమేం కలర్స్ వచ్చినాయో చూద్దాము. Bottle green, maroon red and next one వచ్చేసరికి navy blue colour. Super. And మనకి 4 కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 270 రూపీస్ ఓన్లీ. అండ్ నెక్స్ట్ ఇదే ప్రైస్ లో మనకి ఇంకొక డిజైన్ అవైలబిలిటీలో ఉంది. ఆ డిజైన్ కూడా చూద్దాం.
సో బ్యూటిఫుల్ మరొక వెస్ట్రన్ సేమ్ ప్రైస్ లో. ఇది చూడండి, మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ అండ్ లోపల మనకి వెస్ట్ వరకు లైనింగ్ కూడా ఉందండి ఈ త్రీ డిజైన్స్ కి. హ్యాండ్స్ కి అయితే మనకి ఇలా గ్రిప్ అయితే వచ్చింది అనమాట. అలానే వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా వన్ స్టెప్, ఇంకా మనకి ఎన్లార్జ్ చేసే సెకండ్ అండ్ థర్డ్ వన్ అయితే ఫ్రాక్ లుక్ లాగా వచ్చింది. అన్ని కూడా మనకి స్టెప్ బై స్టెప్ అంబ్రిల్లా అనేది పెరుగుతూ ఉందన్నమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి, థ్రెడ్డింగ్ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. మంచి వైన్ కలర్ కదా. ఇందులో కలర్ చార్ట్ ఏమేమి ఉన్నాయో చూద్దాము. డార్క్ మెరూన్, సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలరు, అలానే నావీ బ్లూ కలరు. సో వేసుకుంటే లుక్ ఇది అనమాట. Just price ₹270. మళ్ళీ మీకు త్రీ డిజైన్స్ అక్కడ మీకు పిక్స్ చూపిస్తాం చూడండి. వైట్ మీద ఫ్లోరల్, అలానే డార్క్ కలర్స్, అలానే మనకి డిజిటల్ ఫ్లవర్స్ ఇలా కూడా చూడొచ్చు. మళ్ళీ ఇంకోసారి ఇవన్నీ కూడా ప్రైస్ జస్ట్ ₹270 మాత్రమే. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ ఇదంతా కూడా మనకి వెస్టర్న్ విత్ మనకి ఇందాకంతా మనం జార్జెట్ చూసాము. ఇది వచ్చరికి మనకి ఇటాలియన్ క్రేప్ అయితే వచ్చింది. ఫుల్ క్రష్ అండి, ఆల్మోస్ట్ లాంగ్ లెంత్ అయితే ఉంది. అండ్ నెక్ దగ్గర చూడండి, మీకు వచ్చేసరికి ఎంత బాగా త్రీ స్టెప్స్ ఎలాస్టెడ్ ఇచ్చారో. అక్కడక్కడ మీకు వచ్చేసరికి మోతీ పర్ల్స్ అయితే వచ్చేసినాయి. ఈ పర్ల్ వరకు front and back both sides మనకి అంటే ఎలాస్టెడ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి నెక్ దగ్గర ఫ్రిల్స్ అయితే వచ్చేసినాయి. ఇది మనకి ఫ్రంట్, అది మనకి బ్యాక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అనమాట. మంచి గ్రే అండ్ బ్లాక్ అండ్ మనకి వైట్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా ఫోర్ కలర్ చార్ట్ అండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, పింక్, బ్లాక్ కలర్, అలానే వైట్ కలర్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹280 ఓన్లీ. కేవలం కేవలం ₹280 మాత్రమే, L, XL sizes. So super frock అండి, జార్జెట్, విస్కోస్ అండ్ మనకి బ్రాసో పోల్కా బాల్స్ అనమాట. అండ్ నెక్ చూడండి, వీ నెక్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ అంతా కూడా మనకి సెమీ ఫ్రిల్స్, అలానే మనకి కింద ఏమో బార్డర్ లుక్ అంతా కూడా ఫ్రాక్ స్టైల్ లుక్స్ అనమాట. చాలా చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మెటీరియల్ కూడా సూపర్ గా ఉంది. విత్ మనకి వచ్చరికి ఇలా 3/4 హ్యాండ్స్ విత్ మనకి బటన్ అండ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చరికి రోప్స్ అనమాట. చాలా బాగుందండి ఈ ఫ్రాక్. మనం రెడీ చేసుకోవాలంటే చాలా ప్రైస్ అయితే అవుతుంది. అండ్ బయట కూడా చాలా హెవీ ప్రైజెస్ అయితే ఉన్నాయిలేండి. వన్ ప్యాటర్న్ డార్క్ వచ్చినాయి, త్రీ ఏమో మనకి పేస్టల్స్ వచ్చినాయి. వాటర్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి వైన్ లైట్, అలానే మనకి వచ్చేసరికి గంధం కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ వేసుకుంటే లుక్ ఇదండి. కేవలం ప్రైస్ ₹320 మాత్రమే. చాలా చాలా బాగుంది. లోపలంతా లైనింగ్ ఉంది. లైనింగ్ మనకి ఆల్ ఓవర్ కింద వరకు అయితే ఉందన్నమాట. ఎక్సెల్ సైజు మిస్ చేసుకోకండి. ఎల్, ఎక్సెల్ సైజెస్ లో మరొక చాలా చాలా ఎక్స్పెన్సివ్ డిజైన్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ నెక్ దగ్గర నుంచి ఒకసారి కింద వరకు చూడండి. Floor length, floor length, floor length georgette frock. అలానే మనకి వైట్ అండ్ మనకి డార్క్ వైట్ కామన్ గా ఉంటుంది. ఫోర్ పీసెస్ లో కూడా డార్క్ కలర్ అనేది మనకి మారుతూ ఉంటుంది. సాటిన్, సిల్వర్ లైన్స్. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి టూ లేయర్స్, మనకి మిర్రర్ వర్క్, రియల్ మిర్రర్ వర్క్. Hands వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. ఇందులో ఇంకో స్పెషల్ ఉంది. వెస్ట్ బెల్ట్ మనకి రియల్ మిర్రర్స్ తో ఇచ్చేస్తారు. సో ఇలా మనం కట్టుకున్నామంటే ఇది ఇట్లా వస్తుంది అనమాట డ్రెస్ లుక్.
Very nice, just ₹350 only అండి. ఇందులో కలర్స్ కూడా మామూలుగా ఉండవు. అండ్ మనకి వైన్ కలరు, అలానే నావీ బ్లూ, వావ్, బ్లాక్ కూడా ఉంది. త్రీ కలర్స్ సూపర్ లుక్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹350 మాత్రమే. అండ్ సేమ్ ప్రైస్ లో ఇంకొక డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ వచ్చేసరికి white and colour chart mixing కదండి. ఇది వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ లాంగ్ అండ్ రంగోలీ స్టైల్ అనమాట. పింక్, బ్లూ, అలానే వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో, త్రీ కలర్స్. అలానే మనకి సాటిన్ లైన్స్, అలానే మనకి వచ్చేసరికి సిల్వర్ బార్డర్స్ అనమాట. ఇది మనకి లాంగ్ లెంత్ వస్తుంది విత్ మనకి హ్యాండ్స్ ఇలా 3/4 హ్యాండ్స్. ఇది కూడా మనకి హిప్ బెల్ట్ వచ్చేసరికి రియల్ మిర్రర్స్ అనమాట. ఓ నెక్ కూడా వర్క్ అండి, చాలా బాగుంది. Very nice. మనకి ఎంత కావాలో అంత అంత మనము వెస్ట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చరికి ఆరెంజ్, ఇది వచ్చరికి మనకి వచ్చరికి కనకాంబరం Lux green and sky blue pink అనమాట. జస్ట్ ప్రైస్ ₹350 మాత్రమే. ఇది కూడా మనకి L, XL sizes. And next వచ్చేసరికి ఇంకొక dark chart, same price and మనకి same type of colour chart అండి. లాంగ్ లెంత్ అయితే వస్తుంది, గమనించండి. సో సో బ్యూటిఫుల్. నిండు మనకి పీకాక్ గ్రీన్ డిజిటల్స్ అనమాట అంతా కూడా. అండ్ మనకి రియల్ మిర్రర్ వర్క్ చూడండి, టూ లేయర్స్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. హిప్ బెల్ట్ అయితే స్పెషల్ అండి. హిప్ బెల్ట్ చాలా చాలా స్పెషల్, చాలా బాగుంది. Neck work and hip belt dress కి హైలైట్ లుక్ అయితే తీసుకొస్తుంది అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ ఏంటనేది చూద్దాము. బచ్చల పండు కలరు, అలానే మనకి బ్లాక్ కలరు, ఓ వంకాయ కలర్, వంకాయ కలర్ ఉంది, బ్లాక్ ఉంది, బచ్చల పండు ఉంది. జస్ట్ ప్రైస్ ₹350 మాత్రమే. సో చూస్తున్నారు కదండి, ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని కూడా మీకోసమే ఇంకా షాప్ నిండా అయితే ఉన్నాయండి. మేమేంటంటే వీటిల్లో దసరాకి మీకు లాభం రావడం కోసం the best collection selection చేసుకుని మరీ చూపిస్తున్నాము. 350, ఇంత floor length, hip belt option and neck వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్. డిజైన్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఇంకా వీడియో ఉంది, నెక్స్ట్ డిజైన్స్ ఏంటనేది చూద్దాము. వెస్ట్రన్స్ లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అని మీరే అనుకుంటారండి, ఎందుకంటే ఇంకా ఉన్నాయి వెస్ట్రన్స్ లో. ఇప్పుడు చూపించే డిజైన్ వెస్ట్రన్స్ లో మీరు ఇప్పటి వరకు చూడని డిజైన్, టూ పీస్ సెట్స్. చాలా బాగుందండి మెటీరియల్ అయితే మాత్రం. ఇది మనకి అంతా కూడా ఫ్యాన్సీ క్రష్ వచ్చింది, లేస్ వర్క్ హైలైటెడ్ అండి. ఏంటంటే కొంచెం మనకి హై క్వాలిటీస్ లో దొరికే మెటీరియల్ అండ్ ఆ టేస్ట్ అయితే ఉంటుంది. కాలర్ నెక్ చూడండి ఫస్ట్. అలానే మనకి వస్తే ఇక్కడ అంతా కూడా లేస్ వర్క్, బటన్స్. ఈ బటన్స్ కూడా స్టీల్ విత్ మనకి కింద వరకు. ఇక్కడ ఒక లేస్ కట్ వర్క్ ఇచ్చారు, మళ్ళీ బోర్డర్ ఒక లేస్ కట్ వర్క్ ఇచ్చారు. మిడిల్ లో వచ్చేసరికి మనకి సెంటర్ కట్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. మళ్ళీ ఇందులో కూడా మనకి పైపింగ్ గ్రిప్ ఇచ్చారు బార్డర్. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్. టాప్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. నెక్స్ట్ బాటమ్ ఉందని చెప్పాను. టూ పీస్ అన్న మీకు గుర్తుండి ఉంటుంది. టూ పీస్ సెట్ చాలా చాలా బాగుంది. ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సూపర్ గా ఉంటుందండి. ఇందులో రిమైనింగ్ కలర్స్ చూపిస్తా చూడండి. వెరీ బ్యూటిఫుల్ కలర్ మనకి వచ్చరికి బ్లాక్ కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వైన్ కలర్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చరికి వైన్, అలానే మనకి నావీ బ్లూ. జస్ట్ ప్రైస్ ₹360 మాత్రమే.
సూపర్ అంటే super price, reasonable price almost అండి. 500-600కు అమ్ముకున్న నష్టం లేదు, సూపర్ గా తీసుకుంటారు. వెస్ట్రన్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి వచ్చరికి సేమ్ వెస్ట్రన్ క్రేప్ లో మనకి డిఫరెంట్ ఫ్రంట్ అంతా కాలర్ నెక్ వచ్చి రైట్ సైడ్ ఏమో ఇలా మనకి డిఫరెంట్ అంటే మనకి స్క్వేర్ షేప్ స్టోన్ వచ్చింది. మిడిల్ లో బటను, లెఫ్ట్ సైడ్ పార్ట్ లో వచ్చరికి మనకి మంచి లేస్ ఫ్లవర్ బంచ్ పెద్దది ఇచ్చేసారండి. అలానే 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసరికి స్టెప్ బై స్టెప్ అంబ్రెల్లా స్టైల్లో వచ్చింది. బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. అండ్ దీనికి కూడా అంటే ఈ డిజైన్ కూడా మనకి సెల్ఫ్ కలర్ లో బాటమ్ అయితే వచ్చింది అనమాట. పర్ఫెక్ట్ ఎక్సెల్ వాళ్ళ వరకు సరిపోతుందండి. ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. వంకాయ colour, sea green, white miss చేసుకోవద్దండి. ఇది కూడా ప్రైస్ జస్ట్ కేవలం 360 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వెస్ట్రన్ లో అండ్ మనకి ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ వచ్చి విత్ దుపట్టా డిజైన్. అండ్ మనకి అన్ని కూడా ఎక్సెల్ సైజు, ఎల్ సైజే ఉంటాయి అనమాట. అసలు ఈ పీసెస్ కూడా బాబో ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అండి. మనం జార్జెట్ ఫ్రాక్స్ కుట్టిస్తే అసలు పొరపాటును కూడా ఫ్యాబ్రిక్ కూడా ఈ రేటుకి రాదు. అండ్ చూడండి, మంచి మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి బార్డరే చూడాలి, ఎందుకంటే ఫ్లేర్ అనేది చూడండి ఇక్కడ నుంచి మనకి అటువైపు అంతవరకు వచ్చింది అనమాట. లాంగ్ లెంత్ ఫ్రాక్ వస్తుంది విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి నెక్ అంతా ఇలా ఉంటుంది. అలానే మనకి బ్యాక్ సైడ్ ఇట్లా నెక్ ఫినిషింగ్ కి మనకి ఇలా రోప్స్ అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అంటే ఈ డిజైన్ కి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ మనకి ఇలా రోప్స్ కూడా వచ్చేసినాయి. వెరీ నైస్. నెక్ కి వచ్చినాయి, వెస్ట్ దగ్గర రోప్స్ వచ్చినాయి అనమాట. నేను చెప్పాను కదా విత్ దుపట్టా డిజైన్ అని. ఇది మనకి సెల్ఫ్ దుపట్టా కూడా వస్తుందండి. సూపర్ సూపర్ విత్ లైనింగ్ తో అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. బార్డర్ కూడా మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. So nice. ఇందులో మనకి వచ్చేసరికి 4 పీసెస్ వస్తాయి. 4 కూడా మనకి వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉంటాయి. జస్ట్ ప్రైస్ 370 రూపీస్ అండి. స్టిల్ రిటైల్ గా 650 అమ్ముతున్నారు ప్రెసెంట్. మిస్ చేసుకోకండి. అండ్ ఈ కలెక్షన్ ఎవర్ గ్రీన్ గా ఉంది. అండ్ నెక్స్ట్ కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ లో మరొక లాంగ్ లెంత్ చూపిస్తున్నాను. Navy blue colour and georgette with మనకి వచ్చరికి back side ropes, back side threading, అలానే మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ అన్ని ఉంటాయి అనమాట. ఎక్సెల్ సైజు విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ దుపట్టా సేమ్ అండి. సీక్వెన్ లైన్ తో మనకి సెల్ఫ్ దుపట్టా అయితే వస్తుంది చూడండి. Very very nice. And next వచ్చేసరికి మనకి ఇందులో కలర్ చార్ట్ ఉంది. ఆ కలర్ చార్ట్ ఏంటనేది చూపిద్దాము. ఇది నావీ బ్లూ కదా, ఇది వచ్చేసరికి మనకి అరిటాకు గ్రీను, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్. జస్ట్ ప్రైస్ 370 రూపాయలు మాత్రమే. మంచి పర్పుల్ కి అండ్ డార్క్ మనకి పింక్ డిజిటల్ మ్యారీ ఫ్లవర్స్ అండి. ఇవి కూడా మనకి బ్రాడ్ బ్రాడ్ ఫ్లవర్స్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా కూడా సెల్ఫ్ కలర్ లోనే వస్తుంది. ఇవన్నీ కూడా L, XL, double XL size వరకు అయితే సరిపోతాయండి. డబల్ ఎక్స్ఎల్ లో కూడా కొంచెం నో డౌట్, ఇంటి దగ్గర అమ్ముకోవడానికే కాబట్టి సైజ్ పట్టినంత వరకు మీరు ఈజీగా అమ్ముకోవచ్చు. బ్యాక్ సైడ్ రోప్స్ విత్ మనకి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇదిగోండి మనకి అవుట్ ఫిట్టింగ్ అయితే ఇలా ఉంటుంది వేసుకుంటే. అలానే దీనిలో కలర్స్ ఉన్నాయి. రెండేమో మనకి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్, రెండేమో మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. రాయల్ బ్లూ అండ్ మనకి వాటర్ బ్లూ కలర్ అనమాట. రెండు అవి రెండు ఇవి వస్తాయి. అండ్ ఇంకొక డిఫరెంట్ పేస్టల్ కలర్ అయితే చూద్దాము.
ఇది చాలా బాగుంది. వైట్ మీద పీచ్ అండ్ లక్స్ గ్రీన్ అనమాట. పేస్టల్ చార్ట్ ఇది కూడా అంతే అండి. బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్డింగ్ కి రోప్స్, అలానే మనకి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ దుపట్టా. దుపట్టా సీక్వెన్ లైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, అసలు చాలా బాగుందండి. లైట్ కలర్ ఈ పేస్టల్ కాంబినేషన్. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఏమేమి కలర్? ఇందులో ఫోర్ ఫోర్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. Yellow, purple, pink colour, Lux green. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 370 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి సరిపోతాయి అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్ మీరు చూడాలి అంటే మాత్రం షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే దసరా కలెక్షన్ లో మనకి చాలా కలెక్షన్ అయితే షాప్ లో మీకైతే అవైలబిలిటీలో ఉంది. పార్టీ వేరు అండ్ ఫెస్టివల్ వేరు కూడా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అంతా కూడా మనకి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ కి నెక్ అంతా కూడా ఆలియా నెక్, సిరోజ్కి స్టోన్ అయితే వచ్చిందనమాట. సూపర్ అండి, అసలు చాలా చాలా బాగుంది. విత్ మనకి ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ అండ్ ఇక్కడ కూడా లేస్ అయితే ఉంటుంది. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్, అన్నిటికీ లోపల లైనింగ్ ఉంటుంది. అంతేకాదు అండ్ ఇంత హెవీ వర్క్, అలానే మనకి వచ్చేసరికి సిరోజ్కి స్టోన్ ఉండి మళ్ళీ మనకి సెల్ఫ్ కలర్ లో మనకి దుపట్టా వస్తుంది అనమాట. అండ్ ఇందులో కలర్ చార్ట్ ఉంది. ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ అండి. అండ్ మనకి నెమలి పింఛం బ్లూ అండ్ నిండు వంకాయ కలరు, అలానే మనకి బ్లాక్ కలర్ అనమాట. Super super price just 420 అండి. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా.
410.
410 రూపాయలు, 410 రూపాయలు, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ డిజైన్ వైట్ మీద మనకి మ్యాంగో బుటీస్ విత్ మనకి కలంకారీ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి సిరోజ్కి వర్క్ విత్ మనకి ఆలియా నెక్, మనకి నెట్టెడ్ అయితే అంటే బార్డర్ వర్క్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి సెల్ఫ్ రోప్స్ అయితే వచ్చినాయి. ఫ్రంట్ బ్యాక్ మనకి బోత్ సైడ్ సేమ్ డిజైన్ అయితే ఉంటుంది. అన్నిటికీ కూడా మనకి సెల్ఫ్ దుపట్టా అయితే వస్తుందండి. మంచి వైట్ విత్ మనకి పెన్ కలంకారీ డిజైన్ అనమాట మ్యాంగో బుట్టీస్ తో. సో
బ్యాక్ సైడ్.
సో ఇందులో కలర్స్ బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి పీకాక్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. జస్ట్ ప్రైస్ 410 రూపాయలు. వేసుకుంటే లుక్ చూడండి. టూ డిజైన్స్ నేను మీకు 410 రూపాయల్లో షేర్ చేశాను. రెండిట్లో మీకు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఫస్ట్ డిజైన్, ఇదిగోండి మనకి సెకండ్ డిజైన్ అనమాట. వెరీ నైస్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి ఆలియా నెక్. ఇందాక మనము డార్క్ కలర్స్ లో చూసాం కదా, ఇది మళ్ళీ మనకి పేస్టల్ మనకి షిబోరి ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ సైజెస్. అలానే మనకి వచ్చరికి 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చరికి లేస్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి రోప్స్ అండి. అన్నిటికీ విత్ లైనింగ్ ఉంటే, అన్ని కూడా ఫ్లోర్ లెంత్ ఉంటే మనకి వెస్ట్ అంటే ఫ్లేర్ కూడా మనకి హెవీగా ఉంటుంది. అన్నిటికీ మనకి ఇలా సెల్ఫ్ దుపట్టా అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇందులో మనకి కలర్ చార్ట్ అనేది మీరైతే ఒక్క లుక్ అయితే వేసేయండి. అంటే మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి స్కై బ్లూ అండి. మొత్తం త్రీ కలర్స్, అన్ని కూడా పేస్టల్స్ అనమాట. జస్ట్ ప్రైస్ 410 రూపాయలు మాత్రమే. అండ్ ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక కలర్ చార్ట్, చాలా న్యూ కలర్ చార్ట్ అండి. వెరీ వెరీ నైస్. కంప్లీట్ మనకి వెస్ట్రన్ అండ్ మనకి రంగోలీ స్టైల్ అనమాట. మంచి వాటర్ కలర్ అండి. మనకి వైట్ విత్ మనకి పింక్ అండ్ స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా ఆలియా సిరోజ్కి స్టోన్ అనమాట. వెరీ వెరీ నైస్ విత్ మనకి బ్యాక్ సైడ్ అయితే రోప్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి 3/4 హ్యాండ్స్, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సెల్ఫ్ దుపట్టా అనమాట. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. కనకాంబరం, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్, లక్స్ బ్లూ, అలానే మనకి ఎల్లో కలర్. సో బ్యూటిఫుల్. ఇవి కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వేసుకుంటే లుక్ ఇది అనమాట. సేమ్ ప్రైస్ అండి, ₹410 into 4 pieces. Next design ఒకటి ఉంది, అది కూడా చూద్దాము. వెస్ట్రన్ అండి అండ్ ఎల్ ఎక్స్ఎల్ సైజెస్. ఇది ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మనకి ఇలా గ్రిప్ అయితే వస్తుంది. మంచి మనకి స్లిమ్ ఫిట్ అండ్ మనకి బెలూన్ హ్యాండ్స్ ఉంటాయి అనమాట. Really nice. L size, XL size with మనకి ఫ్లోర్ లెంత్ విత్ మనకి నగషి ఫినిషింగ్, అలానే అంబ్రిల్లా ప్యాటర్న్. ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి. లోపల లైనింగ్ అనేది జార్జెట్స్ అన్నిటికీ ప్రొవైడ్ ఉంటుంది. Maroon red, navy blue and one more bottle black, 3 colours.
Black. Black.
Just price ₹400. నిలబెట్టి 650 సేల్ చేయించండి. లాంగ్ లెంత్ ఉంటుంది. Front back both sides neck చూడండి. Very nice, super super super. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్ అన్ని కూడా స్పెషల్ ప్రైజెస్ అనమాట. Next one more beautiful collections తో వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఆ డిజైన్ ఏంటనేది చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ 32, 34, 36 ఈ మూడు సైజెస్ లో మనకి టీన్ గర్ల్స్ వాళ్ళకి మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. మీకు ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ వేసుకుంటే లెమన్ ఎల్లో డ్రెస్ మీకు హోల్డ్ చేసాము, ఒక లుక్ అయితే వేయండి, అంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసరికి 12 నుంచి 10 నుంచి కొంచెం 15, 16 ఆ ఏజ్ పాపలకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇది మనకి సైడ్ వచ్చేసరికి నైరా అండి. ఇది మనకి ప్యూర్ కాటన్ అండ్ మనకి viscose, అలానే మనకి ఇదంతా కూడా జెరీ వీవింగ్.
Okay,
ఫ్రంట్ వచ్చేసరికి మనకి సిల్వర్ సీక్వెన్స్, అలానే మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట.
36 open చేస్తాం.
బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ ఇదిగోండి మనకి మూడు కూడా ఇప్పుడు ఆరెంజ్ ఓపెన్ చేశాను, ఆరెంజ్ లో మూడు కూడా 32 ఉంటుంది, 34 ఉంటుంది, 36 నేను ఓపెన్ చేశా. సో ఇది కూడా చూడండి 32, 34, 36. ఇందులో ఒక డిజైన్ అనేది నెక్ ఒక్కటే, ఈ నెక్ వర్క్ చూడండి. అండ్ పీస్ అంతా ఇంకా మనకి సేమ్ అనమాట. ఇందులో కూడా మనకి వచ్చేసరికి 3 pieces.
Yellow.
Okay, and next ఇందులోనే మీకు గ్రీన్ ఉంది. గ్రీన్ మీద మనకి వర్క్ ఇదేంటి సేమ్ మనకి సేమ్ అంత లోపలైతే లైన్స్ అవన్నీ కామన్. ఇందులో కూడా మీకు వచ్చేసరికి 3 pieces 32, 34, 36. And one more beautiful అవైలబిలిటీలో ఉంది గ్రే కలరు. నెక్ వచ్చేసరికి డబుల్ పీకాక్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా సూపర్ అండి, అసలు ఏజ్ పాపలకి దొరకవు అండ్ మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి 32, 34, 36. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్ చూడండి మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఫాయిల్ మిర్రర్. అండ్ ఇందులో కూడా 32, 34, 36. మొత్తం ఎన్ని colours? Orange, lemon yellow, green colour, grey colour, pink colour అనమాట. ఈ 5 కలర్స్ లో మీకు 32 ఉంది, 34 ఉంది, 36 ఉందండి. ఏదైనా కూడా 190 రూపాయలు పడుతుంది. 190 ఇంటూ 3 అనమాట. మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ప్రతి కలర్ కి మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంది.
కలర్స్ ఏంటంటే ఆఫ్ ఫోల్డింగ్ లో పెట్టా కదా, అలా కాదు, ఎందుకైనా బెటర్ ఒకసారి ఓపెన్ పిక్ ఇద్దామని చెప్పేసి మళ్ళీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నా. అన్నిటికీ మీకు నైరాస్ అయితే వస్తాయి, అర్థమై ఉంటుంది, కానీ ఓపెన్ పిక్స్ ఇస్తే ఇంకా బెటర్ అని చెప్పేసి ఓపెన్ అయితే ఇస్తున్నాము. అండ్ సెకండ్ కలర్ చూపిస్తారు కదండి, గ్రే. ఇది జంట మనకి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ ఉండే వర్క్ అన్ని క్వైట్ కామన్. అండ్ అన్నిటికీ రోప్స్ వస్తాయి, అన్నిటికీ 3/4 హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్ బార్డర్ వర్క్ వస్తుంది, అన్నిటికీ మనకి నైరానే ఉంటుంది అనమాట. సో ఈ ఫైవ్ కూడా అలానే మనకి వన్ మోర్ పింక్. అసలు ఏది కూడా అసలు తీసేయడానికి లేదండి. ఫైవ్ కలర్స్ మీరు ఒక్కొక్క సెట్ వేసుకున్నా కూడా నష్టం లేదనమాట. And next pista green, super super super. ఇప్పుడు ఇందులో మీకు త్రీ కలర్ త్రీ అంటే 32, 34, 36 వస్తాయి. ఇందులో మీకు 32, 34, అలానే ఇందులో కూడా ఈ కలర్ లో కూడా, అలానే మనకి యాష్ లో, అలానే మనకి లెమన్ ఎల్లోలో. చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ ఇది వెస్ట్రన్స్, అలానే మనకి వచ్చరికి విత్ దుపట్టా డిజైన్స్, అలానే నెక్స్ట్ వచ్చరికి ఆలియా నెక్స్ సిరోస్కి స్టోన్, అలానే నెక్స్ట్ వచ్చరికి వెస్ట్రన్ లో టూ పీస్ సెట్స్ పెట్టాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ లో జార్జెట్ ఇచ్చాము, క్రేప్ ఇచ్చాము. నెక్స్ట్ వన్ మనకి వచ్చరికి అంటే టీన్ గర్ల్స్ వాళ్ళకి 32, 34, 36 లో 190 రూపీస్ లో ఫైవ్ డిజైన్స్ నైరాలో అయితే నేను షేర్ చేశాను. కలెక్షన్ అయితే మామూలుగా ఉందండి. సో ఇంత బెస్ట్ కలెక్షన్ మీకు ఇచ్చినందుకు మీరైతే మిస్ చేసుకోకుండా ఈ ఆపర్చునిటీని అయితే యూజ్ చేసుకోండి. తప్పకుండా అయితే బై చేసుకొని హ్యాపీగా అయితే లాభాలు అయితే పొందండి. మరొక వీడియోతో అండ్ మరొక కలెక్షన్స్ తో వెంటనే మీ ముందుకు వస్తాం. Bye friends.